అన్న, నా పేరు సుధాకర్. ఫస్ట్ మోనా స్టాప్ కొట్టింటే ఏం రిజల్ట్స్ లేదు. ఇది లైక్ అనేది లైక్ ఇచ్చినారు ఇక్కడ గూడూరు.
Shiva Sai
Shiva
ఏ షాపు?
fertilizers, Shiva Sai fertilizers.
అదే శివ Srk Shiva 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 Sai fertilizer వాళ్ళు నాకు ఇది లైక్ బాగుంటుందని ఇచ్చినారు. ఫస్ట్ మోనా స్టాప్ కొట్టింటే ఏం రిజల్ట్స్ ఏం ఇంత కూడా లేదు. ఇది ఇప్పుడు బాగా కొమ్మలు లాగుతున్నాయి. మాకు సట్టు కానీ బాగా చిన్న చెట్టు ఉన్నా మాకు సట్టు దండిగా వస్తుంది. ఇది చాలా నీట్గా ఉంది. మరి పది మంది రైతులు కూడా కొట్టాల్సి కొట్టాల్సి అని చెప్తున్నా నేను. కొడితే బాగుంటుంది అని చెప్తున్నా. అందుకని ఈరోజు కూడా దండిగా చాలా మంది చెప్పాలనుకుంటున్నా. మా చేనుకి వచ్చి చూసినా చాలా బాగుంది రిజల్ట్స్.
ఎన్ని ఎన్ని రకాల విత్తనాలు వేసినావు? చెట్ల చెట్ల
ఇది ప్రజెంట్గా అయితే దోమ
నీట్గా ఉంది అన్న. దోమ గీమ ఏం లేదు, జీడ ఏం లేదు, దోమ కూడా ఏం కనబడుతుంది కదా. ఇంత నీట్గా ఉంది చెట్టు.
కొట్టడం వల్ల అయితే లైక్ కొట్టినాకైతే బాగా పనిచేసింది
అవులే బాగా
ఆ, బాగా ఎక్సలెంట్ గా మోనా స్టాప్ కన్నా వంద రెట్ల మేలు ఇది.
మందు. మీ పది మంది రైతులు చెప్తారు కదా మీరు?
బాగుంటది. చెప్పినా ఆల్రెడీ.
చెప్పినారా?
ఎవరు ఎవరు చెప్పినారన్నా?
రిజల్ట్ చిన్నగా ఉండే నా చేను చాలా పెరిగింది, బాగుంది.
బాగుంది కదా. ఏ షా- ఏ షాప్లో తెచ్చుకున్నారు?
ఇదే శివ ఫర్టిలైజర్, శివ సాయి ఫర్టిలైజర్, ఇది గుడూరు, అక్కడ తెచ్చుకున్నా.
శివసాయి ఫర్టిలైజర్ దొరుకుతుంది. గూడూరు దొరుకుతుంది కదా.
దొరుకుతుంది.
ఓకే, thank you అన్న.
Thank you.